Mangalagiri ప్రజాప్రతినిధి, రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTG శాఖల మంత్రి నారా లోకేష్ మాట ఇచ్చాడంటే తప్పకుండా నెరవేరుతుందనే అభిప్రాయం స్థానికుల్లో వ్యక్తమవుతుంది. తాజాగా మంగళగిరి ఎకో పార్కులో ఉదయం పూట వాకింగ్ నిమిత్తం వచ్చే స్థానికులకు ప్రవేశ రుసుము నిమిత్తం ఏడాదికి గాను మంత్రి లోకేష్ తన సొంత నిధులు 5 లక్షల రూపాయలను అటవీ శాఖకు చెల్లించడం విశేషం. మంగళగిరి ఎకో పార్కులో ప్రవేశ రుసుం తొలగించాలని వాకర్స్ మిత్రులు ఎన్నికల సమయంలో కోరిన సందర్భంగా మాట ఇచ్చానని మంత్రి లోకేష్ తెలిపారు. ఈ విషయమై ఇటీవల అటవీ శాఖ అధికారులతో మాట్లాడానని, అయితే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పార్కుల్లో రుసుం వసూలు కేవలం నిర్వహణ కోసమేనని, రాష్ట్ర వ్యాప్త పాలసీలో భాగమైనందున తొలగించడం వీలు కాదని తెలియజేయడంతో వాకర్స్ మిత్రులకు ఇచ్చిన మాటకు కట్టుబడి మంగళగిరి ఎకో పార్కులో మార్నింగ్ వాకర్స్ ద్వారా ఏటా లభించే 5 లక్షల రూపాయలను తన వ్యక్తిగత నిధుల నుంచి మంత్రి లోకేష్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు చెల్లించారు. ఇకపై మంగళగిరి ప్రాంత వాసులు ఎటువంటి రుసుం లేకుండా ఉదయం 6 నుంచి 9 గంటల వరకు ఎకో పార్కులో నడక సాగించవచ్చని రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఈ సందర్భంగా బుధవారం ఉదయం ఎకో పార్కుకు వేకుజామునే వాకింగ్కు వచ్చిన వాకర్లు సంతోషం వ్యక్తం చేశారు. అలాగే మంగళగిరి ప్రజా ప్రతినిధి, రాష్ట్ర విద్యా, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్కు ధన్యవాదాలు తెలిపారు.
సంవత్సరాల దూపాలు కానీ అవి కానీ ధ్యానంలో ఉన్నారా?
వాకింగ్ అనంతరం వాకర్స్ రచ్చబండ వద్ద చేరి మంగళగిరి ప్రజాప్రతినిధి, రాష్ట్ర మంత్రి నారా లోకేష్కు ధన్యవాదాలు తెలుపుతూ the Mangalagiri walkers welfare association గౌరవ అధ్యక్షుడు మంచా విజయమోహన్ రావు, అధ్యక్షుడు పుప్పాల కోటేశ్వరరావు వాకర్స్ ప్రతినిధులను ఉద్దేశించి మాట్లాడారు.
వాకర్స్ మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు మన వాకర్స్ మిత్రులందరూ మన శాసనసభ్యులైన శ్రీ లోకేష్ గారు చేసినటువంటి ఈ సహాయానికి కృతజ్ఞతలు తెలుపుకోవడానికి ఈ సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. విషయం ఏంటంటే, గత సంవత్సరం ఈ వాకింగ్ చేసే వాళ్ళందరికీ ఫీజు నిబంధన ప్రభుత్వం తీసుకొచ్చింది. అది కొందరికి పర్వాలేదు, కానీ కొంతమంది కొద్దిగా ఇబ్బంది పడటం కూడా జరుగుతూ ఉన్నది. దీన్ని ఆ ఎలక్షన్ సందర్భంగా మన వాకర్స్ని కలుసుకోవడానికి వచ్చినప్పుడు శ్రీమతి బ్రాహ్మణి గారికి, తరువాత శ్రీ లోకేష్ గారి దృష్టికి ఈ విషయం మన వాకర్స్ కార్యవర్గ సభ్యులందరూ తీసుకువెళ్ళి వారి దృష్టికి ఈ సమస్యకి పరిష్కారం చూడవలసిందిగా కోరితే, వారు వెంటనే ఇది మేము ప్రభుత్వంలోకి రాగానే దీన్ని తీసివేస్తాము అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు దాన్ని పూర్తిగా ఎత్తివేస్తూ ప్రభుత్వం వారికి కూడా నష్టం కలగకుండా, అంటే మనం కట్టే ఫీజు ఇక్కడ ఈ మెయింటెనెన్స్కి ఉపయోగపడుతూ ఉన్నది. ఈ మెయింటెనెన్స్ కూడా అవసరమైన విషయమే కాబట్టి ఇటు మనకిచ్చిన వాగ్దానాన్ని అటు ప్రభుత్వానికి కూడా నష్టం కలగకుండా లోకేష్ గారు ఆయన సొంత నిధుల నుంచి ఒక 5 లక్షలు మన తరఫున కట్టి మంగళగిరి ప్రజానీకం వాకింగ్ చేసే వాళ్ళందరికీ కూడా ఈ సౌలభ్యం కల్పిస్తూ ప్రభుత్వాన్ని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి గాను వారికి మరీ మరీ మన తరఫున, మన మంగళగిరి ప్రజానీకం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా అసలు ఇప్పుడు కొన్ని కార్యక్రమాలు చూస్తుంటే మనదే శ్రేయోరాజ్యం వైపు ప్రయాణిస్తున్నట్లుగా తెలుస్తున్నది. శ్రేయోరాజ్యం అంటే ప్రజల సంతోషమే తమ కర్తవ్యం అన్నట్లుగా ప్రభుత్వం నిర్వహించటం. మన వాకర్స్కి సౌకర్యం కల్పించటమే కాదు, ఎయిమ్స్లోకి వెళ్ళేటటువంటి ప్రజానీకానికి కూడా ఉచితంగా బస్సు సౌకర్యము, అలాగే పానకాల లక్ష్మీనరసింహస్వామి సన్నిధికి వెళ్ళేటటువంటి వారికి కూడా ఉచిత బస్సు సౌకర్యము కల్పిస్తూ చర్యలు తీసుకున్నది. ఈ ప్రజాహిత కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్న దానికి మన శాసనసభ్యులైన శ్రీ లోకేష్ గారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మన వాకర్స్ మిత్రులందరి తరఫున. ఈ సందర్భంగా మన శాసనసభ్యులు శ్రీ లోకేష్ గారు, ఆయన మన రాష్ట్రానికి IT, విద్యాశాఖ, ఎలక్ట్రానిక్స్ శాఖల మంత్రివర్యులు. వారు ఎంతో శ్రద్ధ తీసుకొని ఈ పని ఒత్తిడిలో ఉన్నా కూడా మంగళగిరి ప్రజానీకం పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ సౌకర్యాలన్నీ అమరుస్తున్నందుకు వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Lokesh గారి నాయకత్వం లోకేష్ గారి నాయకత్వం, ప్రజా సమస్యలు పరిష్కరిస్తున్న లోకేష్ గారి నాయకత్వం, ప్రజా సమస్యలు పరిష్కరిస్తున్న లోకేష్ గారి నాయకత్వం, ప్రజా సమస్యలు పరిష్కరిస్తున్న లోకేష్ గారి నాయకత్వం, ఇచ్చిన మాట ప్రకారం ప్రజల సమస్యలు పరిష్కరిస్తున్న లోకేష్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
మన మంగళగిరి వాకర్స్కి శుభవార్త. మన నారా లోకేష్ గారు, మన మంగళగిరి IT minister గారు, ఎమ్మెల్యే గారు వారు ఇచ్చిన మాట ప్రకారం మాట మీద నిలబడినటువంటి ఏకైక నాయకుడు మన లోకేష్ గారు. ఇంతమంది 40 సంవత్సరాల చరిత్రలో మంగళగిరిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు మాట ఇచ్చి మాట తప్పి వాళ్ళ సొంత నిధులు పోగు చేసుకోవడానికే రాజకీయ నాయకులు పరిమితయ్యారు. అలానే గతంలో ఈ బల్లల మీద ఒక నాయకుడు వచ్చారు ఇక్కడికి. ఏమండి, మా వాకర్ సోదరులందరికీ కూడా ఎకో పార్కులో ఎంట్రన్స్ ఫీజు ఫ్రీ చేయమని మనం కోరితే వారు వ్యంగ్యంగా ఎగతాళిగా మాట్లాడారు. ఒక బజ్జీ ఒక టీ 20 రూపాయలు అవుద్ది, మీరు కట్టలేరా అని ఎగతాళి చేస్తూ మీరు కట్టలేకపోతే మేము కడతామన్నారు. అది కాదు రాజకీయ లక్షణాలు. రాజకీయ లక్షణాలంటే నారా లోకేష్ని చూసి నేర్చుకోవాలి. ఈరోజు ఎకో పార్కులో ఆయన గారు సొంత నిధి నుంచి ఏర్పాటు చేసి వాకర్స్కి ఎంట్రన్స్ ఫీజు ఫ్రీ ప్రకటించినటువంటి నారా లోకేష్ గారికి, అట్లానే నారా బ్రాహ్మణి గారు మన ఎకో పార్కులోకి మొట్టమొదట ఎలక్షన్ క్యాంపెయిన్కి వచ్చినటువంటి నారా బ్రాహ్మణి గారు, ఆ రోజు బ్రాహ్మణి గారికి ఈ విషయాన్ని తెలియజేశాం. బ్రాహ్మణి గారు ఏం చెప్పారంటే తప్పనిసరిగా సారు చెప్తా అన్నారు. ఆ మేడం గారు సారు చెప్పారు. ఆ సందర్భంగా ఒక వ్యక్తిని పార్టీలోకి చేర్చాం. వారు ఎవరో కాదండి, ఇక్కడే ఉన్నారు పెద్దవారు, డాక్టరేట్ ఇవ్వబోతున్నారు త్వరలో ఈయన గారికి.
ఇవ్వబోతున్నారు.
ఈయన పార్టీలో జాయిన్ చేసాం. అప్పుడు నారా లోకేష్ గారు, నారా బ్రాహ్మణి గారు చెప్పిన తర్వాత మన కమిటీ సభ్యులు మొత్తం ఉండవల్లి వెళ్ళాం. సార్ ఒకటే అన్నారు, తప్పనిసరిగా చేస్తా అన్నారు. ఆ మాట మీద కట్టుబడి ఉన్నారు. మనం 4-5 సార్లు ఆఫీస్ చుట్టూ తిరిగాం. ఇక్కడ ఎకో పార్కులో ఉన్నటువంటి ఫారెస్ట్ వాళ్ళు కొంచెం ఇబ్బంది పెట్టారు మనల్ని. ఇబ్బంది పెట్టినా మంచిదే, ఇబ్బందులు పడ్డా కానీ మనం ఎప్పుడు ఇబ్బంది వల్లే మనిషికి సుఖం వస్తుంది, శాంతి అన్నీ వస్తాయి, కష్టపడితేనే వస్తుంది ఏదైనా. కానీ లోకేష్ గారు తన సొంత బాధ్యతగా చేసి ఈరోజు సొంత నిధి నుంచి మన ఎకో పార్కులో వాకర్ సోదరులందరికీ కూడా ప్రవేశ రుసుము లేకుండా వారు సొంత నిధుల నుంచి 5 లక్షల రూపాయలు గవర్నమెంట్కి చెల్లించి గవర్నమెంట్కి నష్టం రాకుండా, ఇక్కడ చూడండి అక్కడ ప్రత్యేకత, రాజకీయ నాయకుల్లో ఉండాల్సినటువంటి లక్షణాలు పూర్తిగా వాళ్ళ తండ్రి గారు, వాళ్ళ తాతగారు, వాళ్ళ మామగారు వాళ్ళకు ఉన్నటువంటి లక్షణాలు మంచి లక్షణాలు ఉన్నాయి. మంచి లక్షణాలు ఉన్న వాళ్ళకి మంచి లక్షణాలే వస్తాయి, చెడు లక్షణాలు ఉన్న వాళ్ళకి చెడే వస్తుంది. అందుకని ఇట్లాంటి నాయకుడు మనం ఎప్పుడు ఎల్లకాలం మంగళగిరిలో ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
హ్యాపీ బర్త్డే రా సాంబా.
5,16,000 ఇచ్చిన
The Mangalagiri walkers welfare association కోశాధికారి గోలి బాలమోహన్, సభ్యులు ప్రభాకర్ రావు, మారం మల్లికార్జునరావు తదితరులు మాట్లాడుతూ మంత్రి నారా లోకేష్ కు ధన్యవాదాలు తెలిపారు.
అలాగే పానకాల లడ్లు, పానకాల లడ్లు.
ఈరోజు వాకింగ్లో మాకు కొత్త విషయం తెలిసింది. కొత్త విషయం అంటే నిన్న జీవో పెట్టారు. ఇంత క్రితం మేమందరం వాకింగ్కి వచ్చేవాళ్ళం. మాకు 1500 రూపాయలు సంవత్సరానికి ఫీజు అని చెప్పేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు నిర్ణయించారు. మేము మా ప్రముఖ మంత్రివర్యులు మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి లోకేష్ గారిని రిక్వెస్ట్ చేస్తే ఆయన ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఇలా 1500 కట్టకుండా రావడం అనేది లేదు అని జీవో ఉందని చెప్పేసి ఆయన సొంత డబ్బులతోటి మాకు నగరవాసులందరికీ కూడా లోపలికి అంటే మార్నింగ్ 6 నుంచి 9 గంటల వరకు ఫ్రీగా ఏర్పాటు చేశారు. దీనికి లోకేష్ గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా అందరి తరపున లోకేష్ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ముందుగా మంగళగిరి ఎమ్మెల్యే గారైన మంత్రి గారైన నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. మంగళగిరి వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున మన మంగళగిరి నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఏమిటంటే మేము గత కొన్ని సంవత్సరాలుగా ఈ ఏకో పార్క్లో వాకింగ్కి వెళ్తూ ఉంటాము. ఈ వాకింగ్ చేస్తున్నప్పుడు ఏంటంటే ఆ నిమిత్తం ఖర్చులు నిమిత్తం వాకర్ సభ్యులందరూ కలిసి కూడా సంవత్సరానికి 5 లక్షల రూపాయలు చెల్లిస్తున్నాము. గత ఎన్నికల్లో సందర్భంగా నారా బ్రాహ్మణి గారు ఈ ఎకో పార్క్ విజిట్ చేశారు. విజిట్ చేసిన సందర్భంగా వారిని మేము మా వాకర్ సభ్యులైన పుప్పాల కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో వారిని మేము ఎకో పార్కులో కట్టే ఫీజును రద్దు చేయవలసిందిగా వారిని మేము కోరుకున్నాము. ఆ సందర్భంగా వారు మాట ఇచ్చారు. మాట ఇచ్చి నారా లోకేష్ దృష్టి గారికి తీసుకెళ్లారు. ఆ సందర్భంలో ఫారెస్ట్ వారికి నిర్వహణ నిమిత్తం ఖర్చులు కావాలి కాబట్టి లోకేష్ గారు వారి యొక్క సొంత నిధుల నుండి 5 లక్షల రూపాయలు కేటాయించి మాకు ఈ శుభ సంతోషమైన ఈ విషయాన్ని మాకు ఈరోజు తెలియజేశారు. కాబట్టి ఈ సందర్భంగా వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. లోకేష్.
మనం ఈ రోజున మన వాకర్ సభ్యులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కారణం ఏంటంటే ఎలక్షన్ ముందు మనం వారు వచ్చినప్పుడు వాళ్ళు చెప్పిన మాటలు మనం చెప్పిన దానికి వాళ్ళు కూడా రియాక్ట్ అయ్యి ఫస్ట్ బ్రాహ్మణి గారు మన ఎకో పార్క్ వచ్చారు. వచ్చినప్పుడు మనం అందరం కూడా కలిసి విషయం ఫలానా అని మనం చెప్తే తప్పనిసరిగా సార్తో మాట్లాడి నేను ఈ యొక్క అవకాశాన్ని తప్పనిసరి కల్పిస్తాను. ఈ చాలా పార్కు మాత్రం వాకింగ్కి చాలా ఫెసిలిటీ ఉంది, చాలా బాగుంది, చాలా ఆరోగ్యంగా ఉంటారు మీరు అందరూ కూడా అని చెప్పేసి అని మేడం గారు చెప్పారు. ఆ తర్వాత మళ్ళీ కూడా సార్ గెలిస్తే తప్పనిసరిగా చేస్తారని చెప్పి అన్న మాట మేడం గారు మాట ఇచ్చారు మనకి. తర్వాత మనం కూడా అందరం కలిసి మరి సార్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. సార్ కూడా ఆ రోజు మనం విన్నవించుకున్నాం, ఏం కావాలి మీకు ఎకో పార్కులు అని చెప్పి సార్ అడిగితే మనం పలానా పలానా అని చెప్పి చెప్తే అండర్లైన్ చేసుకున్నారు. ఆ రోజున మనకి వాటర్కి 2 బోర్లు కావాలండి, తర్వాత ట్రాక్ కూడా కొంచెం కొంచెం ఇబ్బందిగా ఉందండి, ట్రాక్ కూడా కొంచెం సరి చేయించాలా, చెట్లు కూడా కొంచెం బాగా పెరగాలండి. బాగా పెరిగింది, చిన్న మొక్కలు పెట్టేశారండి. ఆ రోజున మేము వాటర్ పోసి మేము బాగా పెంచి పెద్ద మొక్కలు చేసామండి. మేము కూడా చాలా ఖర్చు పెట్టామండి ఎకో పార్క్, మేము చాలా డబ్బులు ఖర్చు పెట్టామండి మా వాకర్స్ తరపు నుంచి. ఏదన్నా కానీ ఈ అందరూ ఈ రోజున మనకి ఈ రోజు ఈ విధంగా జరగడం వల్ల మన అందరూ కూడా చాలా శుభదాయకం. తర్వాత మన లోకేష్ గారు మాత్రం అభినందనలు మనం అందరి తరఫున మనం తెలియపరచాలి. మేము ఆఫీసుకు కూడా 5-6 సార్లు వెళ్ళాం, వాళ్ళు కూడా బాగా స్పందించారు. ఏదైనా సరే మనం ఉన్నంతలో మన లోకేష్ గారికి మాత్రం అభినందనలు తెలియపరచాలి. మన ఎకో పార్కులో వచ్చే వాకర్స్ అందరూ కూడా ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆ భగవంతుడు కోరుకుంటున్నాం. తప్పనిసరిగా అందరూ డైలీ వాకింగ్కి రావాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను నేను. జై లోకేష్ గారు. లోకేష్ గారు. మరియు ముఖ్యంగా మన లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి వర్యులు మన ఎమ్మెల్యే లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియపరచడం జరిగినది. మన వాకర్ సభ్యులు అయిన మన ప్రెసిడెంట్ గారు పుప్పాల కోటేశ్వరరావు గారు, అట్లానే మన సెక్రటరీ గారు వీస వెంకటేశ్వరరావు గారు, వీళ్ళందరూ కూడా మనం ఆ రోజు మనం పోరాడాం. ఖచ్చితంగా అదే విధంగా మనకి ఈరోజు జరిగినందుకు మన లోకేష్ గారికి ధన్యవాదాలు ఏర్పాటు చెప్తున్నాం. లోకేష్ గారు సొంత నిధుల నుంచి 5 లక్షల రూపాయలు మన వాకర్స్ అసోసియేషన్కి సంబంధించి ఎకో పార్క్కి అందజేయటం జరిగినది. దాని నిమిత్తంగా లోకేష్ గారికి అభినందనలు తెలియపరుస్తున్నాం. ధన్యవాదాలు.